హిమాచల్ కొండల మధ్య ఓ చిన్న గ్రామంలో ఆరవ్, మీరా చిన్నప్పటి నుండి మంచి మిత్రులు. వీరిద్దరికీ దేశం మీద ప్రేమ చిన్ననాటి నుండి ఉంది. వారి గురువు దేశ స్వాతంత్ర్య పోరాటకారుల గుర్చి బోధిస్తూ దేశం కోసం త్యాగం ఎలా ఉంటుందో వివరించారు. మీరా ఎప్పుడూ చెప్పేది, ఒకరోజు నేను డాక్టర్గా దేశానికి సేవ చేస్తా. ఆమె మాటల్లో గర్వం కన్నా బాధ్యత ఎక్కువగా ఉండేది. ఆరవ్కి చిన్నప్పటి నుండే సైనికుడు కావాలనే కోరిక. అతడి కల దేశాన్ని కాపాడటం. ఒకరోజు నది ఒడ్డున ఉన్న చెట్టు కింద వారు ఒక ప్రమాణం చేశారు. జీ గ్రామానికి వీడ్కోలు చెబుతూ వారు కలలతో నగరానికి వెళ్లారు. దేశాన్ని ప్రేమించే తపన్న వారి దేశభక్తి మాత్రం నిలిచింది. ఆరవ్ ఎన్సీసీలో చేరాడు. మీరా గ్రామాల్లో వైద్యసేవలు అందించింది. ఒకరోజు తేడా వచ్చే. మీరా కలలతో నగరానికి వెళ్లారు. దేశాన్ని ప్రేమించే తపన్న వారి హృదయాలో ఉండడమే కాదు, ప్రేమించడమే అసలైన సేవ. రేపటినే తిరిగి వచ్చింది. నువ్వు చెప్పింది నిజం ఆరవ్, నేను ఇక్కడే సేవ చేస్తా. అతడి కన్నుల్లో గర్వం మెరుస్తోంది. సంవత్సరాల తరువాత మీరా డాక్టర్ అయింది. ఆరవ్ సైనికుడిగా నియమితుడయ్యాడు. ఇద్దరూ పట్టాలు అందుకుంటూ భారత త్రివర్ణం ముందు నిలిచారు. ఆరవ్ సరిహద్దుల్లో పోస్ట్ అయ్యాడు. మీరా గ్రామాల్లో హాస్పిటల్స్ నిర్మించింది. వారు దూరంగా ఉన్న దేశం కోసం ఒక్కటే. ప్రతి నెల ఆరవ్ ఒక లేఖ రాసేవాడు. జై హింద్, నీకు మరియు భారతానికి ఆరవ్ అని ముగిస్తూ. జనవరి ఇరవై ఐదున అనుకోకుండా ఆరవ్ తిరిగొచ్చాడు. భారతమాత కోసం వచ్చాను, నీకోసం కూడా. వారు కలిసి IndiaFirst అనే స్కూల్ ప్రారంభించారు, చిన్నారులకు దేశభక్తి నేర్పించాలన్న ఆశయంతో.